లేదే ఈరోజు వరకు ఆ క్రెడిట్ కార్డ్ బిల్ వెంటాడినట్టు రేపటి నుంచి ఆ నగలు వెంటాడితే నా వల్ల కాదు ఇంకా నిజం చెప్పేస్తా ఏదైతే అది అవుతుంది లేదు బాలుకు మొత్తం చెప్పేస్తున్నావా అవును బాగా ఆలోచించుకున్నావా లేదా శుభ్రంగా ఆలోచించుకున్నా మొత్తం చెప్పేయడమే కరెక్ట్ ఇప్పుడు నాకు ఏవేవో అడ్డదారులు చెప్పి నాపకు మంచిది దివ్య అబ్బాయికి ఫోన్ చేసి ముహూర్తం కుదిరిందని చెప్పేసే సరేనా ఫస్ట్ చెప్తానే ఆ తర్వాత సంగతి తర్వాత కల్పన గారు కల్పన గారు మన షాపింగ్ ప్రోగ్రామ్ పోస్ట్ పండ్ అండి కారు పంచర్ అయింది వర్షం కూడా వచ్చేలా ఉంది ఓ షాపింగ్ ఓకే బట్ మీరు మీ కలి పెళ్ళికి వెళ్ళాలన్నారు అది కూడా లేదు ఫోన్ చేసి చెప్పేస్తున్నాను ఇవాళకి ఇంట్లోనేనండి అండి సరే హలో హలో ఉజ్జి ఆ నీతో కొంచెం మాట్లాడాలి కిందకి రావా ఇప్పుడు లేదు రాలేను ఈ రోజు మా మేడం కూడా సెలవు ఏం కాదు కొంచెం మాట్లాడాలి కిందకి రా సరే వస్తున్నాను ఉండు హలో మేడం ఏ ఏమైంది అరే ఒక్కడు కూడా పెళ్ళికి రాలేదు నేను ఒక్కడనే పిచ్చోళ్ళ ఇంత దూరం తయారయ్యాను పెళ్ళికి రాకపోతే కొంపలు మునిగిపోతే అంతలా బెదరగొట్టిన శ్రీధర్ గారు కూడా హ్యాండ్ ఇచ్చారు తెలుసా నువ్వెక్కడు నేను పార్లర్ దగ్గర ఉన్నాను యాక్చువల్లీ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోదాం అనుకున్నా కానీ శ్రవంతికి ఏదో అర్జెంట్ ఓకే వెళ్ళిపోయి నువ్వెప్పుడు బయలుదేరుతావు

కల్పన గారు మీ పిన్ని మా ఆఫీస్కి వచ్చి నాకు బాగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు పిన్నా మా పిన్నికి అసలు పొద్దుగా లేదు ఆవిడకుందండి నాకే లేదు సారీ అండి అరే సారీ ఎందుకండి అసలు ఏమంది నేను మీకు అట్రాక్ట్ అవ్వలేదన్న ఫీలింగ్ కలిగించాను కదండి మీకు సారీ అండి నేను నేను పెళ్లి చేసుకుంది దానికోసం ఫీలింగ్ ఉందా నీకు ఆ మాట అన్నప్పటి నుంచి రోజు చచ్చిపోతూనే ఉన్నా కిరణ్ సారీ ఆ తర్వాత చాలా సారీ చెప్దామని ట్రై చేశాను కానీ నువ్వు మాట్లాడటమే ఐ ఐఎమ్ సారీ కిరణ్ చాలా తప్పుగా మన మాట్లాడే దగ్గర నుంచి నేను మా ఫ్యామిలీతో బాగానే ఉన్నాను నీకు మాత్రం మాటలు కట్టయిపోయినా ఫీలింగ్ ఉందా నీకు మరి దీనికి సొల్యూషన్ ఏంటి శ్రవంతి ఇప్పుడు ఏంటి నువ్వు ఎప్పుడు కంప్లైంట్ చెప్పానా నీకు మా ఇంట్లో ఎంత ఇబ్బందిగా ఉందో నాకు తెలుసు ఉషా సత్య నువ్వు మా ఆఫీస్కి వచ్చి ఏదో స్ట్రెస్లో ఉన్నాను అంటే నేను కూడా స్ట్రెస్లో ఉన్నాను అని చాలా తలపిరిచిగా మాట్లాడాను నువ్వు నా వల్ల మన నైట్ ఏడ్చావు కూడా ఐ కెన్ నెవర్ ఫాగ్ మెసెల్ సత్య నేను నీకు చెప్పాలి నువ్వు వచ్చాక చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడే చెప్పేస్తా ఆ రోజు బిల్లు కట్టమని ఇంటికి వచ్చింది నువ్వే కదా నేను ఇంట్లోనే ఉన్నాను రనమేంటి దివ్యా అంతమంది ఉంటే నేను బాత్రూమ్కి వెళ్ళను అలాంటిది పద్ధతి పద్ధతి అని ఎగిరేవ్గా పద్ధతులు అంటే ఇలానే ఉంటాయి అనుభవించు నేను కంట్రోల్ చేశాను కాబట్టి అక్కడే ఆగిపోయారు లేకపోతే రూల్స్ ప్రకారంగా ఇక్కడికొచ్చి పాటలు పాడతారు తెలుసా వద్దు హెల్ ఆ హెల్లే ఇలా పద్ధతులు ట్రెడిషన్స్ అంటే ఇవన్నీ ప్యాకేజ్ గా వస్తాయి సారీ దివ్య నేను మరీ ఫోర్స్ చేశానని అర్థం అవుతుంది కానీ నువ్వు నన్ను అవైడ్ చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎంత పెయిన్ఫుల్ గా ఉందో నీకు చెప్పలేను నీకు నాతో అమెరికా రావడం ఇష్టం లేదేమో అందుకే వీసా ప్రాసెస్ డిలే ప్లీజ్ దివ్య చేస్తున్నాను వీసా డిలే చేయడానికి కారణం నీ పిచ్చి పద్ధతిలో గోల కాదు మన ఫస్ట్ నైట్ అయ్యాక చెప్తాం అనుకున్నాను చెప్పేస్తాను శ్రీధర్ నా ప్రొఫెషన్ లో నేను చాలా టఫ్గా ఉండాలి నా మాట తీరు అంత చాలా మొరటుగా మార్చుకోవాలి దాని అవసరం ఉంది కానీ కానీ నేను ఎంత పోలీస్ అయినా నాకు కూడా నన్ను ఎవరో ఒకరు ప్యాంపర్ చేయాలన్నా ఆశ ఉంటుంది కదా అరే ఫ్రెండ్స్ కాదు కాదు ఆ ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పు కదా మీ నాన్న మన పెళ్లి ఒప్పుకొని ఒప్పుకోడు మనం పెళ్ళి చేసేసుకుందాం నువ్వే అన్నా గుర్తుందా మీ నాన్న నీతో మాట్లాడకపోతే నీ ప్రపంచమే ఆగిపోద్దు నువ్వు ఒక్క మాట చెప్పుకుంటే ఇక్కడ దాకా వచ్చేవాళ్ళమే కాదు మీ ఇంట్లో వాళ్ళు ఏమైపోయినా పర్లేదు నాకు పెళ్ళి అయితే చాలనుకునే మనిషిని కాసరవంతి నేను మా ఇంట్లో వాళ్ళందరూ లేచిపోయి పెళ్లి చేసుకున్న బాబు ఎన్ని అవస్థలు ఉంటాయో నాకన్నా బాగా ఇంకెవరికి తెలియదు ధైర్యంగా ఉంటే అన్ని నేను పార్లర్ పెట్టిన కొత్తలో రోజు నా వెంటబడేవాడు మొదట్లో నాకు అటెన్షన్ బాగానే అనిపించేది వాడిని ఏమీ అనలేదు ఆ తర్వాత వాడు మ్యాట్రి సైట్లో నా ప్రొఫైల్ చూసి మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడాడు ఇప్పుడు వాడికి ఎలా తెలిసిందో ఏంటో నువ్వు నీ భర్తతో సరిగ్గా ఉండట్లేదు కదా మనం పెళ్లి చేసుకుందాం అంటున్నాడు కాదు కానీ రోజు అలా అడుగుతుంటే చాలా ఇబ్బందిగా అనిపించేది నువ్వేమో నాతో మాట్లాడమే ఆన్లైన్ రమ్మి ఆడాను వాళ్ళు క్రెడిట్ కార్డ్ మీద మూడు లక్షల బిల్లు వచ్చింది కూడా అది తీరిస్తే తప్ప వీసా ఇవ్వరని మీనా చెప్పింది అది ఎలా తీర్చాలో తోచక ముందే చెప్పుంటే కట్టేసేవాళ్ళం కదా అయినా దానికి వీసాకి ఏం సంబంధం లేదు మీ మీనా కుకీజర్ యాప్ గురించి తప్పింకేం తెలియదేమో చేయకుందో ఒక్క రోజు నాకు చెప్పుడు షర్ట్ ఒకటి వచ్చారు అది చూసినప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చింది ఆ రోజు స్టేషన్ లో చావు కొట్టాను అరే మీరు మఫ్టి అది మీరు మఫ్టీలో వేసుకుంటే బాగుందని తీసుకొచ్చానండి ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు మనల్ని క్షమించారే అనుకుందాం రేపు ఎల్లుండో ఎవరికైనా హెల్త్ పాడైనా లేదంటే ఎవరైనా పోయినా మళ్ళీ ఇలానే అయిపోతావా ఏదో మ్యాజిక్ జరిగే ప్రాబ్లమ్స్ అయినా ఒకేసారి సాల్వ్ అయిపోవాలని రోజంతా ఏడుస్తున్న నీళ్ళ దూరంగా నెట్టేస్తావా స్రవంతి నీకు విషయం చెప్పనా ఈ మొత్తం ఈక్వేషన్లో నేను వెళ్ళినాయని అని తెలుసా బయట నుంచి చూసేవాడికి ఏం కనిపిస్తుంది చెప్పు వీడికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు ఈ అమ్మాయిని మాత్రం వంటరి చేసే వీడు బాగానే తిరుగుతున్నాడు వాళ్ళ నాన్నకు మాత్రం హార్ట్అటాక్ నువ్వు చెప్పింది నిజం నన్ను చూస్తే నాకే పాప అనిపిస్తోంది చాలాసార్లు అదొక రోగం ఎన్ని రోజులు అదే ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చున్నాను నేను ఇష్టపడ్డాను చాలా ఆలోచించి పెళ్లి చేసుకున్నాను మా ఇంట్లో ఒప్పుకుంటారా లేదా అన్నది నా హెటేక్ నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకో కిరణ్ ఇది రిపీట్ అవ్వదు ప్రామిస్ ఒకవైపు మన మధ్య ఇష్యూస్ ఇంకోవైపు వాడు చాలా కష్టంగా ఉండేది ఇదంతా నీకు పెళ్ళికి ముందే చెప్పలేదని గిల్టీగా బాధగా అనిపించేది అందుకే ఆ రోజు అలా ఎయిట్ చేశాను నేను వచ్చి మాట్లాడిన వాడితో అక్కర్లేదు నువ్వు నాతో మాట్లాడు చాలు నాకు ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి నిజమే కానీ నువ్వు నాతో బాగుంటే అవేవి అనిపించవు నేను డబ్బు పంపిస్తాను కట్టేసే ముందు ఇంకా ప్రాసెస్ చేయకు ప్లీజ్ బాబోయ్ ఎంత ప్రశాంతంగా ఉందో నువ్వు ఈజీగా తీసుకుంటావు తెలియక ఎంత కంగారు పడ్డానో తెలుసా కల్పన గారు మన ముగుడు పిల్లలు లవడానికి ముందే తల్లిదండ్రులు అండి అందుకే నేను వేసే ప్రతి అడుగు అతి జాగ్రత్తగా వేసుకుంటూ వచ్చాను మీ బాబుకు నేను ఒక మంచి తండ్రిని అయితే మీకు మంచి హస్బెండ్ అవుతానని ఎక్స్పెక్ట్ చేశాను కానీ చాలా దారుణంగా బ్యాక్ ఫైర్ అయిందండి మీ పిన్ని చెప్పిందే కరెక్ట్ ఏంటి ఇటువైపు వచ్చావు మనం ఇంటికి నన్ను వదిలేస్తున్నావా నేను ఆల్రెడీ మీ అమ్మ నాన్న కలిసి గాళమే పడ్డా వాళ్ళు క్షమించేసినట్టే లోపలికెళ్దావా దిగు తర్వాత వద్దాం ఇంటికి వెళ్దాం కనిపించేసి బయలుదేరిపోతాను వెంటనే ఇందాక మీ నాన్న ఫోన్ చేశారు తిరుపతిలో మీ ఎవరో తగిలి వాళ్ళకి తెలిసిన సంబంధం ఏదో ఉందన్నారట ఎల్లుండి కూడా అక్కడే ఉండొస్తా అన్నారు మనకి చాలా టైం ఉంది నువ్వు ఇదానన్నారా పరిగెత్తుకు నాతో ఏ ఇరిటేషన్ ఉండదు దివ్య నాతో బతకడం చాలా ఈజీ నాకు చిన్నప్పటి నుంచి ప్రతి చోట బ్యాడ్ లెక్కి ఎదురైంది దివ్యా అందుకే ఈ పెళ్ళన్న అన్ని పద్ధతి ప్రకారం జరిగితే నా అదృష్టం ఏమన్నా మారుతుందేమో అని ఒక చిన్న నమ్మకం యో మై గుడ్ లక్ చామ్ దివ్యా హలో బాసు పేకాట్లో మూడు లక్షలు గుడ్ పోగొట్టామా తలుపు తెరపే ఏకాంత వీధుల్లోనా ఊరేగుగా ఎగమీటు గంధాలేవో జంట చేరే ఏమో దూరాల భారం మంత్రాన తీరేలాగా ఈ కోటి సంభాషణలు చేరువే చేయగలవే పద పద మని దరిని మనసుకి సంకేళ్ళే తీసే వేళ తన మునకలు పడినట పదగడి సందేహం సంధించేలా ఏదేమైనా సాగే మనుగడ మరోసారి మరోసారి త్వరపడి మనసులు కలిపిన పరమా మరోసారి మరోసారి తడబడి పెదవులు పను తగ తరమా మరోసారి మరోసారి అలిపిడి వినపడి చిరు పరవశమా